ఈ ఇయర్ ఇండియన్ మూవీస్ లో మోస్ట్ అవైటెడ్ మూవీస్ లో ఒకటైన వార్ two movie Tollywood man of masses N T R అలాగే బాలీవుడ్ గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్ కాంబోలో భారీ హైప్ తో రాబోతున్న ఈ సినిమాపై అంచనాలు మొదట్లో ఓ రేంజ్ లో ఉండగా అనుకున్న రేంజ్ లో ప్రమోషన్స్ జరగకపోవడంతో సినిమాపై బజ్ తగ్గుతూ వచ్చింది. కానీ ఎన్టీఆర్ వల్ల తెలుగులో మాత్రం సినిమాకు ఎక్సలెంట్ బిజినెస్ జరిగింది. ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల్లో తొంభై పాయింట్ ఐదు సున్నా కోట్ల బిజినెస్ ను అందుకోగా హిందీకి బిజినెస్ అంటూ ఏమీ ఉండదు. కానీ అక్కడ బడ్జెట్ అలాగే రిలీజ్ లెక్కల ప్రకారం అక్కడ సినిమా మూడు వందల యాభై కోట్ల నెట్ కలెక్షన్స్ ను అందుకోవాల్సి ఉంది. ఓవరాల్ గా సినిమా వరల్డ్ వైడ్ గా సాధించిన బిజినెస్ ను గమనిస్తే హిందీలో నూట డెబ్బై ఐదు కోట్లు, తెలుగు రాష్ట్రాల్లో తొంభై పాయింట్ ఐదు సున్నా కోట్లు, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో పద్దెనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్లు, ఓవర్సీస్లో యాభై ఆరు కోట్ల బిజినెస్ ను అందుకున్న ఈ సినిమా వరల్డ్ వైడ్ గా మూడు వందల నలభై కోట్ల రేంజ్ బిజినెస్ ను అందుకున్నట్టు అంచనా. దీంతో సినిమా క్లీన్ హిట్ గా నిలవాలంటే మూడు వందల నలభై రెండు కోట్ల షేర్ను అలాగే ఏడు వందల కోట్లకు అటు ఇటుగా గ్రాస్ ను అందుకోవాల్సి ఉంది. మరి సినిమా ఎటువంటి కలెక్షన్స్ ను అందుకుంటుందో చూడాలి. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినా మీరు ఎన్టీఆర్ ఫ్యాన్ అయినా ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.